Hi friends, welcome back to my channel. Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర స్టోరీ మీ అందరికీ ఎలా అనిపిస్తుంది? ఒకవేళ నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నా నోటిఫికేషన్స్ మీకు ఇమ్మీడియట్గా వస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, స్టార్టింగ్లోనే ఉంది స్టోరీ అరవింద్ క్యారెక్టర్ గురించి. అప్పుడే ఒక ఒపీనియన్కి రావద్దండి, ఇంకా చాలా కథ జరగాలి. మీకు ఈ స్టోరీ ఖచ్చితంగా నచ్చుతుంది. స్టోరీ కంప్లీట్ అయ్యేసరికి ఒక మంచి స్టోరీ చదివామన్న ఫీల్ కూడా మీకు ఉంటుంది. సో ఫ్రెండ్స్, దయచేసి లేట్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం వల్ల మన స్టోరీ స్టోరీనే కాదు మన ఛానల్ కూడా ప్రమోషన్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లేట్ చేయొద్దండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ఇరవై ఆరవ భాగం. అర్జెంట్ మీటింగ్లో ఉన్న అరవింద్కి ఇంటి నుండి ఫోన్ రావడంతో సైడ్కి వచ్చి హలో అనగానే, హలో, నేనేనండి నేత్రని, మీరు ఇష్టపడి చేసుకున్న మీ భార్యని అని గొంతులో వయ్యారం మేళవించి చెప్తుంటే, నాకు కాల్ చేసే ధైర్యం వచ్చిందా నీకు? అదేంటండి, నేను ఫోన్ చేసింది పరాయి వాళ్ళకి కాదుగా, స్వయానా నా మెల్లో మూడు ముళ్ళు వేసిన నా భర్తగారికి. మీకు కాక ఇంకెవరికి చేస్తాను చెప్పండి అని ఇన్నోసెంట్ వాయిస్తో చెప్తుంటే, నీ సంగతి ఇంటికొచ్చాక చెప్తాను, ఇప్పుడెందుకు కాల్ చేశావో చెప్పు. అదేనండి, మీరే కదా మిమ్మల్ని అడగకుండా ఏ పని చేయొద్దన్నారు. నైట్కి మీరేం తింటారో చెప్తే అదే చేస్తాను. కోపంతో పళ్ళు బిగబట్టి గడ్డి తింటా, అర్జెంట్ మీటింగ్లో ఉన్నా, నోరు మూసుకుని ఫోన్ పెట్టేవే అని సీరియస్ టోన్తో చెప్పి కాల్ కట్ చేయడంతో, అబ్బా అయ్యగారికి ముక్కు మీదే ఉంటుంది కోపం అనుకుంటూ ఫోన్ పెట్టేయగానే, ఏంటమ్మా మీరు ఉన్నట్టుండి మీకింత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? అరవింద్ బాబుతో అలా మాట్లాడుతున్నారేంటి? మీ బాబు ఎడ్డేమంటే తెడ్డేమనే రకం రాదమ్మా, అడ్డంగానే వెళ్ళాలి, అప్పుడే కరెక్ట్ లైన్లోకి వస్తాడు, పద అంటూ రాధమ్మకి వేరే పని అప్పగించి తనే వంట పని స్టార్ట్ చేసింది నేత్ర. ఆ రోజు రాత్రి అరవింద్ ఇంటికొచ్చేసరికి అన్విత బుక్కు పట్టుకుని కూర్చుంటే మోహన్ రావు నేత్ర నవ్వుతూ మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో అన్విత అడుగుతున్న డౌట్లను క్లియర్ చేస్తూ తనని ఆప్యాయంగా తీసుకుంటున్న నేత్రని చూస్తూ లోపలికొచ్చాడు అరవింద్. తనని చూడగానే నేత్ర సైలెంట్గా పైకి లేచి నిలబడితే అన్విత బుక్ తీసుకుని తన రూంలోకి వెళ్ళిపోయింది. అప్పటి వరకు నవ్వుతూ మాట్లాడిన మోహన్ రావు మొబైల్లో ఏదో చెక్ చేసుకుంటూ కూర్చుంటే సైలెంట్గా వెళ్ళిపోయాడు అరవింద్. మావయ్య ఫ్రెష్ అయ్యి రండి, భోంచేద్దురుగాని, ఆయన కూడా వచ్చేశారు కదా అని నేత్ర అనడంతో సరేనంటూ లోపలికి వెళ్ళాడు మోహన్ రావు.
ఉదయం నుండి ఉన్న మీటింగ్లకి పొద్దున చేసి వెళ్ళిన టిఫిన్ తప్ప కనీసం కాఫీ కూడా తాగని అరవింద్కి కడుపులో ఆకలి దంచేస్తుంటే త్వరగా ఫ్రెష్ అయి టీ షర్ట్ ట్రాక్ ప్యాంట్ వేసుకుని కిందకొస్తున్న అతడికి అతన్ని భోజనానికి పిలవడానికి ఫాస్ట్గా పైకొస్తూ నేత్ర చూసుకోకుండా డాష్ ఇవ్వడంతో వెనక్కి పడబోతుంటే తన చెయ్యి పట్టుకొని పడకుండా పట్టుకున్నాడు అరవింద్. రన్నింగ్ రేస్ తప్ప మామూలుగా నడవడం నీకు చేతకాదా? సారీ అండి, లేట్ అయింది కదా, మిమ్మల్ని భోజనానికి పిలుద్దామని వస్తూ మిమ్మల్ని చూసుకోలేదు. వస్తున్నాను, త్వరగా వెళ్ళి సర్వ్ చెయ్యి అనడంతో వచ్చినంత వేగంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయింది నేత్ర. అన్వి, నీకు చికెన్ అంటే ఇష్టమన్నావు కదా, నీకోసం చికెన్ బిర్యానీ చేశాను, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు అని మోహన్ రావుకి అన్వితకి సర్వ్ చేయగానే, వావ్ స్మెల్ ఎంత బాగుందో, thank you వదినా అని చెప్తుంటే ఇదంతా చూస్తూ చైర్లో కూర్చున్న అరవింద్ ముక్కుకి బిర్యానీ స్మెల్ ఘాటుగా కొడుతుండడం, పొద్దున్నుండి ఏమీ తినక ఆకలి దంచేస్తుండడంతో, ఏయ్ త్వరగా సర్వ్ చేసేది ఏమైనా ఉందా లేదా అని కోపంగా అంటుంటే, అదేంటండి అలా అంటారు, మీకు పెట్టకుండానా అంటూనే ప్లేట్ పెట్టి మరో బౌల్ తీసుకుంటుంటే, అదేంటమ్మా బిర్యానీ ఇందులో ఉందిగా, ఆ బౌల్ ఏంటి అన్నాడు మోహన్ రావు. ఇది మీ అబ్బాయి స్పెషల్గా కుక్ చేయమన్నారు మామయ్య. నేను చేయమన్నానా? నేనేం చేయమన్నాను అని తనలో తనే ఆలోచిస్తున్న అరవింద్కి, వదినా నువ్వు ఒక్కొక్కరికి ఒక్కో స్పెషల్ చేశావా? నవ్వుతూ, అవునన్వి, భార్యగా మీ అన్నయ్య ఏది చెప్తే అది చేయడం నా ధర్మం కదా, అందుకే ఆయన చెప్పినట్టే చేశాను అంటూనే బౌల్ ఓపెన్ చేసి సన్నగా కట్ చేసిన పచ్చగడ్డిని ప్లేట్లో సర్వ్ చేస్తుంటే దూరం నుండి చూస్తున్న రాధమ్మతో సహా మోహన్ రావు అన్వితలు కూడా షాక్తో మొహాలు చూసుకున్నారు. ఏయ్ ఏంటి ఇది? పచ్చగడ్డండి, మీరేగా ఫోన్ చేస్తే గడ్డి తింటానన్నారు, కోపంలో ఏదో అంటే నిజంగానే గడ్డి పెడతావా అంటూ కొట్టడానికి లేవబోతుంటే రెండడుగులు వెనక్కి వేసి, అదేంటండి మీరేగా చెప్పారు, నేనేం చేయాలన్నా మిమ్మల్ని అడిగి మీరేం చెప్తే అదే చేయమన్నారు, అందుకోసమే మీరేం తింటారోనని ఫోన్ చేశాను, మీరు చెప్పింది తూచా పట్టించడం నా ధర్మం కదా, అందుకని పచ్చగడ్డి పెట్టాను, వద్దంటే చెప్పండి, మీకోసం ఎండిగడ్డి కూడా రెడీగా ఉంది అంటూ చకచక మరో బౌల్లో నుండి సన్నగా పొడి చేసినటువంటి ఎండుగడ్డి చూపిస్తుంటే వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటున్నారు మోహన్ రావు అన్వితలు. అతను చూస్తున్న చూపుకి వెన్నులో ఎక్కడో వణుకు పుడుతున్నా అదేమీ పైకి కనిపించనివ్వకుండా ఏడుపు గొంతుతో, మామయ్య ఆయన చెప్పిందే కదా నేను చేశాను, ఎందుకైనా నన్ను అలా కోపంగా చూస్తున్నారు, మళ్ళీ కొట్టారంటే నాకు ఏడుపు వస్తుంది అంటూ నిజంగానే ఏడ్చినట్టు యాక్ట్ చేస్తుంటే, ఏంటే చూస్తున్నాను కదా అని తమాషాగా ఉందా? గడ్డి తినడానికి నేనేమైనా పశువునా? ఏమో నాకేం తెలుసండి, వాటికి ఉన్న విచక్షణ మీకెక్కడుంది చెప్పండి అనగానే గట్టిగా ఏయ్ అన్నాడు అరవింద్. అదే అదే మీకంటే మీకు కాదులేండి, మనుషులకి. ఎంతైనా పశువులు చాలా గ్రేట్ కదండి. అవి పచ్చగడ్డి తింటాయి కాబట్టి స్పెట్స్ పెట్టుకో, అందుకని అలా అన్నాను, మిమ్మల్ని అనలేదండి. నిన్ను ఇలా కాదే అంటూ కొట్టడానికి చెయ్యెత్తగానే గట్టిగా కళ్ళు మూసుకున్న నేత్రకి ఒక్క నిమిషం ఆగు అరవింద్ అన్న మోహన్ రావు గొంతుతో ఎత్తిన చేతిని గాల్లోనే ఆపేశాడు. చూడు, తను నీకు కాల్ చేసి మరీ ఏం చెయ్యాలి అని అడిగినప్పుడు సరిగ్గా చెప్పుంటే పోయేదిగా. ఏంటి డాడీ మీరు కూడా కోపంలో ఏదో గడ్డి తింటానంటే నిజంగానే గడ్డి తింటానా? తినవు, కానీ నీకున్న తిక్క కోపం సంగతి నాలుగు రోజులుగా చూస్తుందిగా. చెయ్యకపోతే ఏమంటావో ఏమోనని అలాగే ప్రిపేర్ చేసినట్టుంది. ఏమ్మా అంతేనా? క్షణంలో ఆయన వెనుకల చేరి అవును మావయ్య అంతే, నేనేం తప్పు చేశాను చెప్పండి? లేదంటే మీ ఇద్దరికీ బిర్యానీ చేశాను, ఆయనకు చేయనా ఏంటి? పోనీలేమ్మా, వాడేదో కోపంలో అన్నాడట, వెళ్ళి వాడికి బిర్యానీ వడ్డించు. బిర్యానీనా? ఎక్కడుంది మామయ్య, మీ వరకే కరెక్ట్గా చేశాను, ఉన్నదంతా మీకే వడ్డించాను, పని వాళ్ళకి మిగిలింది కూడా పెట్టేశాను. మరి నువ్వేం తింటావే, నాతోపాటి గడ్డ? లేదండి, నేను మీకోసం ఈరోజు ఉపవాసం చేస్తున్నా. పోన్లేమ్మా, నాకొద్దు కానీ వాడికే పెట్టు అని మోహన్ రావు అంటుంటే, అయ్యో మామయ్య, ఇన్నేళ్లుగా చూస్తున్నారు, మీ అబ్బాయి ఏంటో మీకు తెలీదా? నాలుగు రోజుల్లో ఆయన ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది. ఒకరికి చెందిన దాన్ని తీసుకునే అలవాటు ఆయనకి లేదు. అది కూడా కన్న తండ్రిని పస్తు పెట్టి మరీ ఆయన తింటారా, అంతేనా అండి అంటూ కళ్ళు తిప్పి చెప్తుంటే డైనింగ్ టేబుల్ మీద ఉన్న బౌల్స్ని విసిరి కొట్టి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అరవింద్. సూపర్ వదిన, ఫస్ట్ టైం అన్నయ్యని చూస్తే నవ్వొచ్చింది. ఏంటమ్మా ఇదంతా అని నవ్వుతూ మోహన్ రావు అడుగుతుంటే, మీ అబ్బాయి యాక్షన్కి నా రియాక్షన్ మావయ్య, తనే చెప్పాడుగా తనకి చెప్పకుండా ఏమీ చెయ్యొద్దని. కరెక్ట్ వదినా, నువ్విలానే ప్రొసీడ్ అవ్వు, బిర్యానీ మాత్రం సూపర్, అన్నయ్య నిజంగానే మిస్ అయ్యాడు, చాలా టేస్టీగా చేశావు, thank you so much అంటూ తనని చుట్టేసి చెప్తుంటే, వాడికి కనీసం పాలన్నా ఇవ్వమ్మా, వాడు ఆకలికి తట్టుకోలేడు. పాలేగా ఇస్తా, తప్పకుండా ఇస్తా, ముందు మీరు భోంచేయండి మావయ్య అంటూ మోహన్ రావుని బలవంతంగా కూర్చోబెట్టింది నేత్ర. నోటిదాకా పెట్టుకుని తినబోతున్న మోహన్ రావుకి తన చేత్తో గోరుముద్దలు తిన్న కొడుకు ఆకలితో ఉన్నాడని గుర్తొచ్చి తినకుండానే లేచి వెళ్ళిపోతుంటే, అదేంటి మావయ్య తినకుండా వెళ్తున్నారు? వాడు ఆకలితో ఉంటే నేనెలా కడుపు నింపుకోను తల్లి.
ఆయన కనీసం మిమ్మల్ని తండ్రిగా కూడా చూడట్లేదు. కానీ మీరు మాత్రం నవ్వి, నా బలము బలహీనత రెండూ వాడే తల్లి, ఏమనుకోకమ్మా అని చెప్పి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతే, నువ్వేం ఫీల్ అవ్వకు వదినా, డాడీ వాటా కూడా నేను తిని పెడతాలే అని నవ్వుతూ చెప్తున్న అన్విత చెంప మీద నిమిరి ముద్దు పెట్టుకుంది నేత్ర.